షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సాంప్రదాయ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ మహానగరంలో దీక్ష చేయుటకు సంకల్పించినారు. ఈ మహద్భాగ్యాన్ని తెలుగు రాష్ట్రాల భక్తులకు అంకితం చేస్తున్న యతీశ్వరులు మన సమీపాన దీక్ష ఆచరించడం ఎంతో పుణ్య విశేషం. ఈ చాతుర్మాసంలో జరిగే యజ్ఞ యాగ వ్రతాది కార్యక్రమాలలో పాల్గొని అనంత కోటి ఫలాన్ని పొందగలరు. చాతుర్మాస్య దీక్ష జరిగే వేదిక చందానగర్ ప్రాంతంలో కొలువుదీరిన ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధి విశాఖ శ్రీ శారదా పీఠపాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో నిర్వహించనున్నారు. జూలై పది నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ వరకు చాతుర్మాస్య దీక్షలో పాల్గొనేందుకు అందరూ ఆహ్వానితులే.
bharataratna భారతదేశ పూర్వ ప్రధాని స్వర్గీయ pv narasimharao jayanthi సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని అన్ని పార్టీల నేతలు నివాళులర్పించారు. జయంతి సందర్భంగా pv narasimharao దేశానికి చేసిన సేవలు, రాబోయే తరాలకు చూపించిన మార్గాలను కొనియాడారు. పివి దేశానికి దిక్సూచి లాంటి వారని, ఆయన చూపిన మార్గమే నేడు దేశ భవిష్యత్తు సుభిక్షంగా ఉండేందుకు కారణమైందని అన్నారు. తెలంగాణ శాసనసభ భవనం లాబీ హాల్లోని చిత్రపటానికి పూలమాలలు వేసిన తెలంగాణ రాష్ట్ర శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసన మండలి సభ్యులు పివి తనయ సురభి వాణిదేవి, లెజిస్లేచర్ల secretary doctor V Narasimhacharyulu, P V కుటుంబ సభ్యులు, అధికారులు నివాళులర్పించారు. పివి ఘాట్కు చేరుకున్న ఉప ముఖ్యమంత్రి mallubattivikramarka, ప్రభుత్వ సలహాదారులు హర్కరి వేణుగోపాల్ తదితరులు పివికి ఘన నివాళులు అర్పించారు. bharataratna pv narasimharao నూట నాలుగవ జయంతి సందర్భంగా పివి జ్ఞానభూమిలో పివి కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి ponnamprabhakar నివాళులర్పించారు. పివి ఘాట్లో వివిధ కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం ఉచిత I screening క్యాంపును మంత్రి ponnamprabhakar ప్రారంభించారు. పివి ఘాట్లో జరిగిన కార్యక్రమంలో పివి కుటుంబ సభ్యులు, ఎమ్మెల్సీ వాణిదేవి, పివి కుమారులు pvprabhakar Rao, పివి మనవలు, బీజేపీ అధికార ప్రతినిధి nvsubhash తదితరులు పాల్గొన్నారు. మరోవైపు పివి స్వగ్రామంలో జరిగిన పివి జయంతోత్సవాల్లో పివి మనవడు సీనియర్ జర్నలిస్ట్ పివి మదన్తో పాటు స్థానిక నాయకులు పాల్గొని పివి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఇక వరంగల్ నగరం హన్మకొండలోని పీవీ విగ్రహానికి పూలమాల వేసి శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి నివాళులర్పించారు. మరోవైపు గాంధీ భవన్లో మాజీ ప్రధాని bharataratna స్వర్గీయ pv narasimharao jayanthi సందర్భంగా కాంగ్రెస్ అగ్రనేతలు ఘనంగా నివాళులర్పించారు. ఇక పీవీ ఘాటుకి చేరుకున్న మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ సభ్యులు etalarajender పీవీకి నివాళులర్పించారు. ఈటల వెంట పీవీ మనవడు బీజేపీ అధికార ప్రతినిధి nvsubhash ఉన్నారు. పీవీ చేసిన సేవలను కొనియాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట దళంలో పనిచేసిన వారిని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్వేలు లాంటి రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి ఆణిముత్యాలాంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను తయారు చేశారన్నారు. అదేవిధంగా కేంద్రంలో హెచ్ఆర్డీ మంత్రిగా ఉన్నప్పుడు నవోదయ విద్యాలయాలు ఏర్పాటు చేసి నేటి భావితరానికి సామాన్యులను సామాన్యులకు విద్యను అందించారన్నారు. పీవీ వంగర నుంచి దేశ ప్రధాని దాకా ఏ స్థాయి పదవుల్లో ఉన్నా ప్రజల కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారని, నేడు అవి ఫలాలు అందిస్తున్నాయన్నారు. తెలంగాణ ముద్దుబిడ్డ కావడం ప్రతి తెలుగువాడికి గర్వకారణమన్నారు.
pv narasimharao గారి నూట నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారు దేశ ఖ్యాతిని నిలబెట్టడానికి ప్రజాస్వామ్యంలో అనేకమైనటువంటి సంస్కరణలు, ముఖ్యంగా వారు మానవ వనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విద్యకు సంబంధించినటువంటి అనేక స్ఫూర్తిదాయక నిర్ణయాలు, నవోదయ విద్యాలయ సంఘటన కావచ్చు, కేంద్రీయ విద్యాలయ సంఘటన కావచ్చు, అనేకమైనటువంటి అంశాల్లో వారు మార్గదర్శకం నిలిచినారు. వారితో పాటుగా మరి ప్రధానమంత్రిగా అయిన తర్వాత దేశం తన కాళ్ళ మీద నిలబడడానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు ప్రపంచ దేశాలకు మార్గదర్శిగా మారినారు. pv narasimharao గారు అనగానే ఆర్థిక సంస్కరణలు, విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన సంస్కరణలతో పాటుగా రాజకీయాల్లో ఒక గ్రామం ఇది. ఈరోజు ఆ గ్రామము వంగర హుస్నాబాద్ శాసనసభ నియోజకవర్గం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉంది. అటువంటి గ్రామం నుంచి ఎదిగి దేశ ప్రధానమంత్రిగా ఎదగడం, మరి ఈ ప్రాంత అందరూ కూడా తెలంగాణ బిడ్డగా వారిని అత్యంత గౌరవించుకునేటువంటి సందర్భంలో గతంలో కొంత ప్రయత్నం జరిగింది. వంగర గ్రామంలో వారి మెమోరియల్గా కొంత నిర్మాణాలు చేపట్టాలనే ప్రయత్నం జరిగింది, అది పూర్తి కాలేదు. ఇప్పుడు ఆ పనులన్నీ పూర్తి చేసే దిశల కార్యక్రమం కొనసాగిస్తాను. వచ్చే జయంతి లోపల దాన్ని పూర్తిగా అన్ని హంగులతోటి ప్రజల ముందు తీసుకొచ్చి ఒక మెమోరియల్ ఘాట్తో పాటుగా నాలెడ్జ్ సెంటర్గా అక్కడ ఉండే ప్రాంతంలో అందరికీ కూడా ఈ ప్రాంత బిడ్డ ఏ విధంగా ఎదిగినాడు అనేటువంటి ఒక ప్రదర్శనతో పాటుగా అంతా ఇన్ఫర్మేటివ్ ఉండే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరొక్కసారి మా అందరికీ ఆదర్శం, వారిని అనేక సందర్భాల్లో వ్యక్తిగతంగా కలిసేటువంటి అవకాశం వచ్చింది. మా జిల్లా ముద్దు బిడ్డ కాబట్టి కరీంనగర్ మా గురువు చొక్కారావు గారికి కూడా అత్యంత సన్నిహితంగా ఉండే సందర్భంలో అనేక సందర్భాల్లో కలిసినటువంటి మాటలు వారి యొక్క జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ వారు దేశంలో తీసుకొచ్చిన సంస్కరణలు భవిష్యత్ తరానికి కూడా ఆదర్శం. అందరూ ఈనాటి యువత కూడా pv narasimharao గారు ఏ విధంగా శ్రమపడి తన వ్యక్తిగత నాలెడ్జ్ తోటి ఇంతటి కాంపిటేటివ్ politics లో భారత ప్రధానమంత్రి కాగలిగినాడో ఒక స్ఫూర్తి కావాలని కోరుకుంటూ తప్పకుండా వారు తీసుకొచ్చిన సంస్కరణల ద్వారా ఆర్థిక సంస్కరణలు కానీ విద్యాపరంగా తెచ్చినటువంటి అన్నింటినీ ఈరోజు ఈ ప్రభుత్వాలు రోల్ మోడల్గా తీసుకునేటువంటి ఒక అట్మాస్ఫియర్ ఉంది. తప్పకుండా వారిని సందర్భంగా మననం చేసుకుంటూ భావితరం వారిని జ్ఞాపకం ఉంచుకొని ముందుకు పోవాలని కోరుతూ వారి ఘనంగా నివాళులర్పిస్తాను.
pv narasimharao గారు
ਸਹਾਇ। ਦਸਾਂ ਪਾਤਸ਼ਾਹ ਜੀਓ ਸਾਹਿਬ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗ੍ਰੰਥ ਸਾਹਿਬ ਜੀ ਮਹਾਰਾਜ, ਆਪ ਜੀ ਦੇ ਭਾਗ ਦਰਸ਼ਨ ਦੀਦਾਰ।
మా హుజురాబాద్ ప్రాంతవాసి, అంచెలంచెలుగా దేశ ప్రధానమంత్రిగా ఎదిగినటువంటి మహనీయుడు.
ਧੰਨ ਧਰਤੀ ਪਾਤਸ਼ਾਹ ਜੀ ਸਾਹਿਬ ਆਦਿ ਸ੍ਰੀ ਵਾਹਿਗੁਰੂ ਵਾਹਿਗੁਰੂ ਵਾਹਿਗੁਰੂ।
వారి నూట నాలుగవ జయంత్యుత్సవాలని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా గొప్పగా జరుపుకుంటా ఉన్నాం.
ਹੇ ਮਾਨ ਆਦਿ ਮਾਨ, ਧੰਨ ਆਦਿ ਧੰਨ, ਜੋਤੀ ਆਦਿ ਜੋਤ ਆਸਰੀ ਆਦਿ ਆਸਰੀ, ਧੰਨ ਧੰਨ ਸਾਹਿਬ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗ੍ਰੰਥ ਸਾਹਿਬ ਜੀ ਮਹਾਰਾਜ।
వారి పార్లమెంట్ పరిధిలో మా గ్రామం వస్తుంది కాబట్టి, మా మా ప్రాంత వాసి కాబట్టి వారి గురించి కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు.
ਆਪ ਜੀ ਦੇ ਪਾਵਨ ਪਵਿੱਤਰ ਚਰਨ ਕਮਲਾਂ ਵਿੱਚ pv narasimharao, ਉਹਨਾਂ ਦੀ ਜਨਮ ਭੂਮੀ ਖੁਸ਼ੀ ਵਿੱਚ ਉਹਨਾਂ ਦੇ ਆਤਮਿਕ ਸ਼ਾਂਤੀ ਲਈ ਅਰਦਾਸ ਬੇਨਤੀ ਹੈ ਜੀ।
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో దళములో పనిచేసినటువంటి ఉద్యమకారుడిగా వారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఈ రాష్ట్రంలో
ਗੁਰੂ ਆਤਮਾ ਨੂੰ ਆਪ ਜੀ ਦੇ ਚਰਨ ਕਮਲਾਂ ਪਾਤਸ਼ਾਹ ਰਖਣਾ, ਤੰਦਰੁਸਤੀ ਆਸਾ ਰੱਖਣਾ, ਆਵਾਗਮਨ ਤੋਂ ਬਚਾਉਣਾ, ਸੁੱਖੇ ਪਰਿਵਾਰਾਂ ਸਿਰ ਚੜ੍ਹਦੀ ਕਲਾ ਰੱਖਣਾ।
ఆనాడు రెసిడెన్షియల్ స్కూళ్ళను పెట్టి ఇవాళ అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఆనిముత్యాలు కావడానికి సర్వే లాంటి రెసిడెన్షియల్ స్కూళ్ళను పెట్టి ఆనిముత్యాలు తీర్చిదిద్దిన ఘనత పివి గారిది.
ਵਾਹਿਗੁਰੂ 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 ਵਾਹਿਗੁਰੂ। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ।
పివి గారు కేంద్రంలో వారు హెచ్ఆర్డి మినిస్టర్ అయిన తర్వాత ఇవాళ ఏ నవోదయ విద్యాలయాలు అయితే కొన్ని లక్షల మంది విద్యార్థులకి ఆనిముత్యాలకు తీర్చిదిద్దుతారో ఆ ఆలోచన pv narasimharao గారిది. విదేశీ విధానాన్ని ప్రపంచ చిత్రపటం మీద మౌన్నతంగా ఆవిష్కరించినటువంటి మహనీయుడు కూడా pv narasimharao. వారు దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ఆర్థికపరమైనటువంటి కష్టాలు ఉండేనో, మొత్తం ఈ దేశం ఏమైపోద్దని చెప్పి ఆందోళన పడుతున్న సందర్భంలో మొట్టమొదటిసారిగా లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ తీసుకొచ్చి భారత ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడమే కాకుండా ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థ ఎదగడానికి దోహదపడ్డ నేత పివి నరసింహారావు. ఇలా వారు లేని లోటు నిజంగా బాధ అనిపించినప్పుడు కూడా వారు అనేక విషయాల్లో స్ఫూర్తి ప్రదాతగా ఉన్నారు. రాష్ట్రానికి, దేశానికి నాయకత్వం వహించడమే కాకుండా రాజకీయ వ్యవస్థకి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చిన మహనీయుడు. వారికి ఘనంగా నివాళులర్పిస్తాం.
తమిళనాడు కాంచీపురం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం nine six two nine zero three two three two three లేదా nine eight four two seven five four nine eight ఫోర్కి కాల్ చేయండి. Apply online at W W W dot Kanchi univ dot A C dot in.